హలో అండి, ఈరోజు వర్షంలో హార్వెస్టింగ్. వారం రోజుల నుంచి కురిసిన మంచి పెద్ద పెద్ద వర్షాల్లో, భారీ వర్షాలు, గాలుల్లో మధ్యలో కొంచెం సేపు ఖాళీ అయ్యింది. ఆ ఖాళీ అయినప్పుడు గబుక్కుని వెళ్ళి హార్వెస్టింగ్ చేయాల్సి వచ్చింది. ఏ రోజు ఎప్పుడు వెళ్ళినా సరే ఆ చినుకుల్లో తడిసిపోయి ఏం చేస్తావులే అని చూస్తే కూరగాయలన్నీ పెరిగిపోయి ఉన్నాయి. కానీ కడిగిన ముత్యంలా ఉంది చూసారా. అసలు తోట అంతా నీట్గా, అసలు ఎక్కడెక్కడ పురుగులు కూడా రాలిపోయి ఉంటాయి చూడండి. నీళ్ళు ఇంకా పడతానే ఉన్నాయి. నేను ఇది తీసి 2-3 రోజులు అయిందండి. వీడియో పెట్టడం లేట్ చేశాను, అప్లోడ్ చేయటం. భలే నీట్గా ఉంది, అన్నీ కడిగేసేసి చక్కగా గాలికి తలలు ఊపుతూ బాగుంది. నేను సౌండ్స్ కూడా అలాగే ఉంచేసాను, న్యాచురల్ సౌండ్స్ అన్నీ కూడా. ఇంకా బాగా గాలి ఉంది, ఇంకా చినుకులు పడుతున్నాయి. మేము ఇద్దరు ముగ్గురం కలిసి గబగబా చేసేసుకున్నాం. మొత్తం మీద అరగంటలో గబగబా కోసేసేయటం, వీడియోలు తీసేయటం కూడా అయిపోయింది. అంటే టైం తక్కువ, మరి మళ్ళీ వర్షం వచ్చేస్తుంది, ఆల్రెడీ కెమెరా కూడా తడుస్తుందేమో అన్నట్టు ఉందన్నమాట. చూసారా వంకాయలు, ఇదైతే చాలా బాగుంటుంది ఆ వంకాయ. ఇది తెల్ల వంగ, ఈ వంగ ఇప్పుడే మొదలైనవి అన్నీ వేసవి తర్వాత మళ్ళీ మొదలైనవి అనమాట. ఇది చిన్న చిన్నగా ఉన్నప్పుడే కోసేస్తున్నాను, గుత్తొంకాయలాగా చేసేయచ్చు అని చెప్పి. తర్వాత వేసవిలో వచ్చిన పిందెలు కూడా ఇవి కొంచెం బాగా పెరగాలంటే ఇప్పుడు ఈ వర్షానికి బాగా పెద్దవి అవుతాయి. ఇప్పుడు కోసేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. వేసవిలో వచ్చిన పిందెలు ఏంటంటే చిన్న కసర ఉంటుంది ఎట్లయినా సరే, అందుకని చిన్నగా ఉన్నప్పుడు కోసేస్తే లేతగా ఉంటాయి, హాయిగా గుత్తొంకాయ చేసేసుకోవచ్చు కదా అని. చూసారా భలే ఉంది, అన్నీ ఏటికవే పోటీలు పడేటట్టు వచ్చేసినాయి ఒకేసారి వంకాయలన్నీ కూడా. లేనప్పుడేమో అన్నీ ఒకేసారి పురుగు వచ్చేయటం. ఒక్కొక్కసారి నీమాయిలు వేసినా ఏం వేసినా సరే అండి, పుల్ల మజ్జిగ స్ప్రే చేసినా కూడా పోవు. ఒక్కొక్కసారి అసలు రానే రావు. చిన్న చిన్నగా మొదలవుతున్నాయి ఇప్పుడే, మళ్ళీ మొదలు పెట్టాలి అన్నీ కూడా. అన్నీ కూడా మంచి టేస్ట్ ఉండే వంకాయలే అన్నీ కూడా. ఇద్దరు ఇద్దరు సాయం చేసుకుని చేయాల్సి వచ్చింది. మామూలుగా అయితే ఒక్కదాన్ని నేను చేసేసుకునేదాన్ని. ఇదొక రకమైన వంగ అనమాట. ఇది కూడా బాగుంటుందండి, పెద్దది అవుతుంది, పెద్దగా కాయ పళంగా కాల్చి పచ్చడి చేసుకోవటానికి వాటికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా చూసారా, ఇది ఈ వంగ ఎంత పెద్ద అయ్యింది. నాకైతే ఇంకా ఉంచుదాం అనుకున్నాను కానీ మళ్ళీ ముదిరిందేమో అని మొదలు పెట్టేశాను కొయ్యటం. మెత్తగా ఉంది, అలా పట్టుకుంటే చూసారా దూదిలాగా మెత్తగా ఉంది, ఇంకా పెరగచ్చు. ఇక నెక్స్ట్ వచ్చే కాయకి విత్తనం కడదాంలే అని చెప్పేసి తీసేస్తున్నాను ఈరోజు. ఇవి కూడా కోసేస్తే ఎవరికైనా ఇచ్చినా మనం వండుకున్నా అందరికీ సరిపోతాయి కదా అని. నెక్స్ట్ కాయ విత్తనం కోసం అట్టు పెట్టాలి. దానికి దీనికి తేడా చూసారా, ఇది గ్రీను, ఫుల్ గ్రీను, పొడుగ్గా ఉంటుంది అనమాట. దీనిలో ఇంకొక లైట్ కలర్ ఒకటి ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇదైతే నేను పోయింది అనుకున్నాను, ఈ విత్తనమే అసలు పోయింది అనుకున్న విత్తనం మరి ఆ ఒక్క మొక్క ఎలా వచ్చిందో వచ్చిందనమాట. భలే టేస్ట్ ఉంటుంది, మెత్తగా, ఇంకా పెద్దదవుతుందండి కాయ. కాయ బాగా ఇంకా కొంచెం బారవుతుంది, చక్కగా ఉంటుంది. నెక్స్ట్ కాయ బాగా రావాలి, చూస్తాను అది ఎలా వస్తుందో చూసి.
దాన్ని కూడా ఒక విత్తనం అట్టి పెట్టాలి. ఇది ఇందాక చెప్పాను చూసారా, ఇది కొంచెం దాని మీద చిన్న సైజు ఉంటుంది, లైట్ గ్రీన్ ఉంటుంది. అది ఇందాకటిది ఇంకా మంచి, అదొక రకమైన గ్రీన్ అనమాట, ఇది ఒక రకమైన గ్రీను. ఇవి బాగుంటాయండి. నేను వీడియోలు కూడా చేసి పెట్టాను. గుత్తొంకాయలాగా చేసుకున్నా ఏం చేసుకున్నా సరే అలా ముక్కలు పళంగా వండుకున్నా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా మీకు తెలిసిపోతుందండి. చాలామంది నన్ను అడుగుతారు ఎలా తెలుస్తుంది మీకు ఏ చెట్టు ఏంటంటే, మీకు గ్రీన్ కలర్ ఉంటాయండి, తెలుపుగా ఆకులు లైట్ గ్రీన్ షేడ్ ఉన్నాయన్నీ ఈ కలర్లోనే వస్తాయి, ఆల్మోస్ట్ వైట్గాను ఇట్లాగూ వస్తాయి అన్నమాట. మన నల్ల వంగ విజయవాడ వైపు వంగ అవి అయితే ఆ కలర్ వేరుగా ఉంటుంది, ఆకే వేరుగా ఉంటుంది, కలర్ కొంచెం డార్క్ షేడ్లో ఉంటుంది అన్నమాట, గ్రీన్గా అట్లా ఉంటే అట్లా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, అయిపోయింది. ఇంకా ఈ వంకాయలతోటి ఆల్మోస్ట్ వంకాయలు అయిపోయినట్టేలేండి హార్వెస్టింగ్లో. ఇంకా 2 ఉన్నాయి ఆ మూల. అన్నీ ఎతికెత్తుక్కుని కొయ్యాల్సి వస్తుంది. పైనుంచి ఏమో చినుకులు ఇంకా పడుతున్నాయి, గబగబా కోసేయాల్సి వచ్చిందండి. పెద్దగా మేము వేసిన ఎరువులు ఏమీ లేవండి. దీనికి మాత్రం ఈ మధ్య జీవామృతం 1-2 సార్లు ఇవ్వటం జరిగింది.
ఈసారి బీర.
ఈ నాటు బీర మాత్రం దేశీ బీర చాలా బాగా వస్తున్నాయండి. నేను మొన్నే కోసాను, 2-3 రకాల వీడియోలు చేసి పెట్టాను వంటలు అవి, చాలా బాగా వస్తున్నాయి, కోసిన కొద్దీ వస్తున్నాయి. ఇది కూడా ఒక విత్తనాన్ని పెద్ద కాయ ఒకటి అట్టి పెట్టేశాను, ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారని చెప్పేసి. ఇంత లావుగా ఉన్నా సరే మెత్తగానే ఉంటుందండి లోపల కాయ, ముదరట్లేదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కూరకు కూడా. హైబ్రిడ్ కంటే ఇది చాలా బాగుంటుందండి. అది బారుగా ఉంటుంది కాయ, మనకు చూస్తానికి ఏదో ఇంత పెద్ద కాయ అన్నట్టు ఉంటుంది కానీ అంత వాటరీగా ఉంటుంది, దాని నిండా పెద్దగా గుజ్జు కూడా ఉండదు. కీరా, ఇది కీరా అని పెట్టాం కానండి, చూసారా అసలు మరి ఏంటో కలర్ ఎందుకు పండిందో తెలియదు, లోపల మాత్రం పచ్చిగా బాగానే ఉంది. అసలు 4 రోజుల నుంచి రాకపోయేటప్పటికి అసలు పెద్ద అయిపోయినాయండి. 4 రోజులకి బాగా ముదిరినట్టుగా అయిపోయి పండిపోతాయేమో అని అవి కూడా కోసేస్తున్నాం ఈరోజు. ఈ డ్రమ్ములో వేసామన్నమాట, ఈ వాటర్ ట్యాంక్ కట్ చేసిన దానిలో వేసాం. అది కూడా నాకు మొక్క ఇచ్చారు, మా ఐశ్వర్య గారు మొక్క ఇచ్చారు ఇది.
ఒక గొడవ లేకపోతే
అయితే అది ఆవిడ కూడా కీరా అనుకోలేదు, తర్వాత చూస్తే పిందెలు చూస్తే కీరా అలాగా ఉంది.
ఆడున్నాడా పోనీ పట్టుకో.
ఇక్కడ ఒకటి ఉంది ఈ మూల, ఆకుల్లో ఇరుక్కుపోయి చక్కగా కడిగినట్టు అయిపోయి తోటంతా నీట్గా కనపడుతున్నాయండి. ఎక్కడెక్కడ కూరగాయలన్నీ మనం ఎత్తుక్కోకుండానే బయటికి కనపడుతున్నాయి. అందంగా ఉంది పైకి వెళ్ళంగానే, అసలు ఎంత అందంగా ఉందో అసలు. మొక్కలు ఏమైనా చచ్చిపోయినాయి అంటే చచ్చిపోలేదు, హ్యాపీగా ఉన్నాయి. కుండీలన్నీ ఎక్కడన్నా బ్లాక్ అయినాయి ఏమోనని చూసాం కానీ అవ్వలేదు. ఈ గోంగూర కూడా ఈ వర్షంలో పచ్చడి చేస్తే బాగుంటుందని కోసేస్తున్నాం. కొంచెం పులుపు తగ్గొచ్చండి, వర్షానికి పులుపు తగ్గుతుంది అంటారు. అందులో ఇది మామూలు ఎర్ర గోంగూర కూడా కాదు, తెల్ల గోంగూర, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
తక్కువ.
ఇది కూడా కోసిన కొద్దీ వస్తానే ఉంటుందండి. ఇది కూడా ఒక్క చెట్టు వేసుకుంటే చాలండి, అసలు మామూలుగా వాళ్ళకైతే ఒక చెట్టు చాలు. నా దగ్గర అయితే ఇట్లాగే కోసి అందరికి ఇవ్వటానికి మా ఇంట్లోకి అట్లా సరిపోతూ ఉంటుంది. మళ్ళీ వచ్చేస్తుంది, వారానికి మళ్ళీ వచ్చేస్తాయండి. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఈ చెట్టు కూడా కోసేస్తే కానీ పచ్చడికి సరిపోదండి.
మంచి విత్తనం అండి ఇది కూడా. కొంతమంది ఎరుపు ఇష్టపడతారు, కొంతమంది ఏమో గ్రీన్ ఇష్టపడతారు. నేను పెద్ద పెద్ద వీడియోలు, హార్వెస్టింగ్ వీడియోలు చాలా షార్ట్ కట్ చేసి చేసేస్తాను. ఇది కూడా చాలా తగ్గించి చేయాల్సి వచ్చింది. ఎడిటింగ్ అంతా చేసేసి ఎంతోసేపు ఇద్దరం కలిసి కోసినవి, గబగబా కోసినవి హడావుడిగా షార్ట్ కట్ చేసి మరీ చేశాను ఎడిటింగ్, మిమ్మల్ని విసిగించకూడదని. చూడండి, ఇది మా హార్వెస్ట్. ఇంకా దొండకాయల హార్వెస్టింగ్ నేను అసలు తీయలేదు, ఎందుకంటే తీయలేకపోతున్నాం. ఆ పైన చిన్న చిన్న కొమ్మల్లో ఇరుక్కుపోయి వీడియో పెట్టుకుని కెమెరా తడిసిపోద్దేమో అన్నట్టు ఉందన్నమాట, ఫోన్లు తడిసిపోతాయని. చూసారా, వర్షంలో కూడా మనకి బయట రైతులకి కూరగాయలన్నీ నీళ్ళల్లో ఉండి కుళ్ళిపోయి ఉంటాయి, కానీ మన మిద్దె తోటల్లో చూసారుగా, మనం బయటకు వెళ్లకుండా ఎంత మంచి హార్వెస్టింగో. ఒక 4-5 చెట్లు వేసుకున్నా సరే అండి, మిద్దె తోటల వాళ్ళకి ఎంత బాగుంటుందో. చూసారుగా, ఇంకా నీళ్ళు ఉన్నాయి. నాకు భలే నచ్చింది ఈ హార్వెస్టింగ్, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.